50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మైక్రోసాఫ్ట్. ప్రపంచంలో దిగ్గజ సాఫ్ట్వేర్ ఉత్పత్తుల సంస్థ మైక్రోసాఫ్ట్ 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ప్రపంచంలో దిగ్గజ సాఫ్ట్వేర్ ఉత్పత్తుల సంస్థ మైక్రోసాఫ్ట్ 50 సంవత్సరాలు అయిందనమాట. విండోస్ లాంటి సాఫ్ట్వేర్ ద్వారా వ్యక్తిగత కంప్యూటర్లు విభాగంలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చిన సంస్థ మైక్రోసాఫ్ట్. 1975 ఏప్రిల్ 4న బిల్ గేట్స్, పాల్ అలెన్ మైక్రోసాఫ్ట్ని స్థాపించారు. 1975 ఏప్రిల్ 4న అల్టైర్ 8800 కంప్యూటర్లకు సాఫ్ట్వేర్ అభివృద్ధి చేయాలన్న వీరిద్దరి ఆలోచనతో ఈ సంస్థ ప్రయాణం ప్రారంభిందన్నమాట. అంటే అప్పట్లోనే అల్టైర్ 8800 కంప్యూటర్ ఉండేది, దానికి సాఫ్ట్వేర్ అభివృద్ధి చేయాలని వీరిద్దరి ఆలోచనతో ఈ సంస్థ ప్రయాణం ప్రారంభిందన్నమాట. ఈ విధంగా 1975 ఏప్రిల్ 4న మైక్రోసాఫ్ట్ అవతరించింది. ఇప్పుడు 50 సంవత్సరాలు అయిందన్నమాట. ఆ తర్వాత ఎంఎస్ డాస్ను తీసుకురావడం ద్వారా పిఎస్ను ఆపరేటింగ్ సిస్టమ్ విభాగాన్ని సాధించే స్థాయికి మైక్రోసాఫ్ట్ ఎదిగిందనమాట. ఎంఎస్ డాస్ అంటే అప్పట్లో ఎంఎస్ డాస్ నెంబర్ 1 అనమాట సాఫ్ట్వేర్. దీన్ని ఆపరేటింగ్ సిస్టమ్ విభాగాన్ని సాధించే స్థాయికి వచ్చిందనమాట. ఎంఎస్ డాస్ డెవలప్ అవ్వడం అనమాట. పిఎస్ ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఇది ఎంఎస్ డాస్. విండోస్తో తన స్థానాన్ని మరింత ప్రతిష్ఠించింది. ఫస్ట్ ఎంఎస్ డాస్, ఆ తర్వాత విండోస్ వచ్చింది. 1980 నుంచి 2021 మధ్య ఎంఎస్ డాస్లో 9 ప్రధాన వెర్షన్లు, విండోస్లో 15 వెర్షన్లు మైక్రోసాఫ్ట్ తీసింది. అంటే 1980 నుంచి 2021 మధ్యలోనే ఎంఎస్ డాస్లో 9 ప్రధాన వెర్షన్లు తీసుకుని వచ్చింది. ఎంఎస్ డాస్ 1 అలాగా ఎంఎస్ డాస్లోని 9 ప్రధాన వెర్షన్లు తీసుకుని వచ్చింది. అలాగే విండోలో 15 వెర్షన్లు తీసుకుని వచ్చింది అనమాట. విండోస్ 15 వెర్షన్లు, విండోస్లో 15 వెర్షన్లు తీసుకుని వచ్చింది మైక్రోసాఫ్ట్. ఇంటర్నెట్ సేవలు, క్లౌడ్ కంప్యూటింగ్, వీడియో గేమింగ్, కృత్రిమ మేధ లాంటి విభాగాల్లోనూ కూడా ఈ సంస్థ అడుగుపెట్టింది. అంటే విండోస్లో 15 వెర్షన్లు, ఎంఎస్ 9 వెర్షన్లు తీసుకుని రావడంతో పాటు ఇంటర్నెట్ సేవలు, క్లౌడ్ కంప్యూటింగ్, వీడియో గేమింగ్, కృత్రిమ మేధ వంటి విభాగాల్లో కూడా మైక్రోసాఫ్ట్ అడుగుపెట్టింది అనమాట. 1986లో పబ్లిక్ ఇష్యూకి వచ్చిన ఈ కంపెనీ ప్రస్తుతం అమెరికాలో అత్యంత విలువైన కంపెనీలుగా ఉంది. ప్రపంచ అత్యంత విలువైన బ్రాండ్లో కూడా మైక్రోసాఫ్ట్ ఉంది. మైక్రోసాఫ్ట్ ఆ పేరు ఎలా పెట్టారంటే మైక్రో ప్రాసెసర్ సాఫ్ట్వేర్లపై దృష్టి పెట్టి సారించే ఉద్దేశంతో మైక్రోసాఫ్ట్ అనే పేరు మీద 50 ఏళ్ళ క్రితం మైక్రోసాఫ్ట్ ఏర్పడింది అనమాట. అంటే మైక్రో ప్రాసెసర్లు సాఫ్ట్వేర్లపై దృష్టి సారించే ఉద్దేశంతో దీనికి మైక్రోసాఫ్ట్ అని పేరు పెట్టారు. అప్పట్లో మైక్రో ప్రాసెసర్ ఉంది కదా, అందుకని సాఫ్ట్వేర్ ఈ రెండు మిక్స్ చేస్తూ మైక్రోసాఫ్ట్ అని పేరు పెట్టారు. ఎంఎస్ డాస్కు విండోస్ GUI ద్వారా ఆపరేటింగ్ సిస్టంతో తమ సామర్థ్యం ఏమిటో తెలియజేసిన సంస్థ ఇది అన్నమాట మైక్రోసాఫ్ట్.
విండోస్ 95 ద్వారా ప్రపంచాన్ని తన వైపు తిప్పుకునేలా చేసింది. విండోస్ 95 ద్వారా ప్రపంచాన్ని తన వైపు తిప్పుకుంది అనమాట. విండోస్ 95 పరిచయం చేసిన desktop, file explorer, my documents, recycle bin లాంటి కీలక ప్రత్యేకతలతో ఇప్పటికీ వాడుతుండడం విశేషం. విండోస్ 95 పరిచయం చేసిన desktop, file explorer, my documents, recycle bin లాంటి కీలక ప్రత్యేకతలు ఇప్పటికీ వాడుతున్నారు. అందరూ తప్పదు, అందరూ వాడవలసిందే. మ్యాక్స్ కోసం తీసుకొచ్చిన 1980లో మైక్రోసాఫ్ట్ చేసిన సాఫ్ట్వేర్ అప్లికేషను ఆఫీస్ సూట్గా మారాయి. ఆఫీస్ సూట్ అంటే వివిధ అప్లికేషన్ సమూహం అనమాట. వీటిలో వర్డ్ ప్రాసెసింగు, స్ప్రెడ్ షీట్లు అంటే ఎక్సెల్, ప్రజెంటేషన్ కోసం పవర్ పాయింట్ లాంటివి ఉంటాయన్నమాట. వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ ఇవి ఉంటాయన్నమాట. 1989లో మ్యాక్స్ కోసం వీటిని విడుదల చేసింది. అంటే వర్డ్, స్ప్రెడ్ షీట్ అంటే ఎక్సెల్, ప్రజెంటేషన్ కోసం సాఫ్ట్ పవర్ పాయింట్ని దీన్ని మ్యాక్స్ కోసం డెవలప్ చేసింది మైక్రోసాఫ్ట్. అలా 1989 మ్యాక్స్ కోసం విడుదల చేసింది. విండోస్ ఆఫీస్కు విశేష ఆదరణ రావడంతో ప్రపంచంలో అత్యంత విలువైన సాంకేతిక కంపెనీగా మైక్రోసాఫ్ట్ మారిపోయిందన్నమాట. విండోస్ ఆఫీస్కు విశేష ఆదరణ రావడంతో ప్రపంచంలోని అత్యంత విలువైన సాంకేతిక కంపెనీగా మైక్రోసాఫ్ట్ అవతరించిందనమాట. అలాగే విండోస్ ఆఫీస్ విజయవంతం కావడం మరిన్ని విభాగాలు తన కార్యం విస్తరించేందుకు మైక్రోసాఫ్ట్ ఉపయోగపడింది. ఎక్స్బాక్స్ గేమ్ కన్సోలు 2001లోని, అజ్యూర్ క్లౌడ్ కంప్యూటర్ 2008లోని, బింగ్ సెర్చ్ ఇంజిన్ 2009లోని ఇలాంటి ఇందులో కొన్ని గేమింగ్ క్లౌడ్ కంపెనీలు కూడా అడుగుపెట్టిన ఈ సంస్థ ఏ ట్రాన్స్ఫర్మేషన్ పైన కూడా దృష్టి సారించడం వల్ల వేగవంతంగా ముందుకెళ్తుంది అనమాట. ఇప్పుడు అలాగే బిల్ గేట్స్ నెంబర్ 1 సంస్థ ఉద్యోగులు అప్పుడప్పుడు సైకిల్ కూడా చేస్తుంటారు. 50 వసంతాలు అయిన సందర్భంలో కూడా స్ట్రైక్ చేశారు. గాజాలో విధ్వంసం సృష్టించిన ఇజ్రాయెల్ సైన్యానికి ఏ సాంకేతిక అంటే ఇజ్రాయెల్ సైన్యానికి ఏ సాంకేతిక ఇవ్వడం మానుకోవాలని ఆ సంస్థ ఉద్యోగులు నిరసన తెలుపుతూ 50 సంవత్సరాల సందర్భంలోని నిరసన తెలియజేస్తూ స్ట్రైక్ చేశారన్నమాట. ఇలా జరుగుతుంటాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.